దీపావళి అయితే వచ్చేస్తుంది కదా, దీపావళి రోజు ఈ విధంగా దీపాలు వెలిగించడం వల్ల ఇంటి మొత్తం ఎంతో అందంగా ఉంటుంది. ఈ విధంగా చాలా సింపుల్గా ఇంటిని అయితే అలంకరించుకోవచ్చండి. ఫస్ట్ అయితే ఏదైనా దారం తీసుకొని మనకి ఎంత హైట్ కావాలో అంత హైటు 3 లైన్లు కానీ 4 లైన్లు కానీ ఈ విధంగా దారాన్ని అయితే కట్ చేసుకోవాలి. మనం ఎన్ని దీపాలు పెట్టాలి అనుకుంటున్నామో అన్ని ముడులు అయితే వేసుకోవాలి. నేనైతే 3 అయితే వేసుకున్నాను. ఈ విధంగా మనకి ఎన్ని కావాలో అన్ని రెడీ చేసి అయితే పెట్టుకోవాలి. దీపాలు మనం ఎక్కడ పెట్టాలి అనుకుంటున్నామో అక్కడ ఈ దారాల్ని డబల్ టేప్తో అంటించుకోవాలి. మనం ముళ్ళు వేసాం కదా, ఆ ముళ్ళు మధ్యలో ఒక్కొక్క బ్యాంగిల్ అయితే పెట్టుకోవాలి. అలా అయితే మనం ప్రమిద పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఈ వాటర్ దీపాలని నేను మీషోలో అయితే తీసుకున్నాను అండి. చాలా తక్కువ కాస్ట్ పడ్డాయి. చిన్న పిల్లలు ఉన్న వాళ్ళకి ఈ దీపాలు చాలా బాగా యూజ్ అవుతాయి. డెకరేషన్ పర్పస్ కోసం అయితే ఈ వాటర్ దీపాలు చాలా బాగా యూజ్ అవుతాయి. అలాగే బాల్కనీలో కూడా గాలి ఎక్కువ వేయడం వల్ల ఆయిల్ దీపాలు తొందరగా కొండెక్కిపోతూ ఉంటాయి. అలాంటప్పుడు వీటిని పెడితే మార్నింగ్ వరకు వెలుగుతూనే ఉంటాయి. మనం ఆ వాటర్ని తీసేంత వరకు ఈ దీపాలు అలానే వెలుగుతూ ఉంటాయి. లింక్ కావాలంటే కామెంట్లో లింక్ అని కామెంట్ చేయండి. మీ ఇన్బాక్స్లో లింక్ అయితే వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా ఫాలో చేయండి ఫ్రెండ్స్.